మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణం, అందులో అధ్యాయం 7 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 82, అసు మృతక పరీక్ష. అంటే హఠాత్తుగా మరణించిన వాని శరీరమునకు నూనెను పూసి పరీక్షించవలెను. మూత్ర పురీషములు చిమ్మినట్లు వెలుపలకు వచ్చి ఉన్నప్పుడు, కడుపు పైన చర్మం వాతముతో నిండి ఉన్నప్పుడు, చేతులు కాళ్ళు పొంగిపోయినప్పుడు, కండ్లు తెరవబడి ఉన్నప్పుడు, కంఠం మందు గుర్తులు ఉన్నప్పుడు, శ్వాస ఆడకుండా నులిమి చంపబడినట్లు తెలుసుకొనవలెను. ఈ లక్షణములతో కూడా బాహువులు తొడలు సంకుచితమైన ఉన్నప్పుడు ఉరితీసి చంపబడినట్లు గ్రహించవలెను. చేతులు పాదములు కడుపు పొంగిపోయినప్పుడు, కండ్లు గుంటలు పడి ఉన్నప్పుడు, బొడ్డు తలకిందులైనప్పుడు, గుదమును పొడిచి చంపినట్లు ఊహించుకొనవలెను, గ్రహించవలెను. గుదము కండ్లు మూతబడినప్పుడు, నాలుక కోరుకున్నట్లు ఉన్నప్పుడు, కడుపు పొంగిపోయినప్పుడు, వాటిలో మునిగి చనిపోయినట్లు తెలుసుకొనవలెను. నెత్తురు చిమ్మి ఉన్నప్పుడు, అవయవములు విరిగి ఉన్నప్పుడు, కదిలి ఉన్నప్పుడు కర్రలతో కానీ రాళ్లతో కానీ కొట్టి చంపినట్లు తెలుసుకొనవలెను. అవయవములు విరిగి నలువైపులా చెదిరి ఉన్నప్పుడు ఎత్తైన ప్రదేశం నుండి త్రోసి చంపబడినట్లు గ్రహించాలి. చేతులు పాదములు పుండ్లు గోళ్ళు నల్లబడి ఉన్నప్పుడు, కండ్లు వెంట్రుకలు చర్మము శిథిలమై ఉన్నప్పుడు, నోరు నొరుగుతో కప్పబడినప్పుడు విషముతో చంపబడినట్లు తెలుసుకున్నాము. ఈ లక్షణములతో కూడా కరచిన చోట నెత్తురు గుర్తు ఉన్నప్పుడు పామును కానీ పురుగును కానీ చంపినట్లు తెలుసుకున్నాము. బట్టలు అవయవములు చెదిరి ఉన్నప్పుడు, వాంతులు విరోచనాలు ఎక్కువగా ఉన్నప్పుడు మదనయోగముచే చంపబడినట్లు తెలుసుకోవాలి. వీటిలో ఏ విధంగా అతడు చంపబడినది లేదా చంపబడిన తర్వాత శిక్ష విధించదరును భయముతో చేతనం ఉరి తీయబడినది, కంఠమును కత్తితో నరికినది తెలుసుకొనవలెను. విషముచే చంపబడిన వాని భోజన శేషమును పక్షుల ద్వారా పరీక్షించవలెను. లేదా గుండె లోపల నుండి తీసిన పదార్థమును నిప్పులో వేసినప్పుడు చిట చిట్ట ధ్వనికులు కానీ ఇంద్రధనుసుల వర్ణము కానీ ఉన్నది కానీ విషముచే చంపబడినట్లు తెలుసుకోవలెను. శరీరమంతా కాలినో గుండె కాలినప్పుడు కానీ విషమును చంపినప్పుడు చంపబడినట్లు గ్రహించవలెను. చనిపోయిన వాని చేత తిట్లను కానీ దెబ్బలను కానీ తిని నా మృత్యుని దుఃఖపరచవలసినట్టు కానీ అన్య పురుషునందు ఆసక్తి కలిగినట్టు కానీ స్త్రీజనమును దాయమును గాని వృత్తిని గాని స్త్రీని గాని కోరిన బంధువును ప్రదేశ పరీక్షించవలెను. చంపబడిన తర్వాత ఉరితీయబడిన విషయమును గాని అట్లే చేయవలెను. తన్ను తాను ఉరితీసుకున్న విషయంలో అతని ఎవరు ప్రకారం చేసారో కనుగొనవలెను. అందరి విషయంలో స్త్రీ సంబంధమైనట్టు కానీ దాయ సంబంధమైనట్టు కానీ నేరము, వృత్తికి సంబంధించిన స్పర్ధ, ప్రతిపక్షముల ద్వేషము, పని ప్రదేశమును కలిగిన సంబంధము, న్యాయ స్థానములలోని ఏదియో ఒక వివాదము అవి కోపకారణములు. హత్యకు కోపము కారణం. ఎవరైనా స్వయముగా వారిని చంపిరా, ఎవరినైనా వారు నియోగించి చంపించిరా, దొంగలు చంపిరా, మరి ఒకని శత్రువుల సాదృశ్యము చేత అతను చంపిరా అన్న విషయములను అసన్నుల సహాయమున అతడు తెలుసుకొనవలెను. అతనిని పిలిచిన వానిని ఎవనితో అతడు ఉండడో, అతనికి ఎవనితో ప్రయాణం చేసినో, అతని ఎప్పుడు అతని హత్య జరిగిన ప్రదేశంలో తీసుకొని వచ్చినో అతడు ప్రశ్నించవలెను. హత్య జరిగిన ప్రదేశం మందు అతని సమీపంలో ఉండిన వారిలో ఒక్కొక్కరికి ప్రత్యేకంగా అతనిని ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చిరి, అతన్ని చంపింది ఎవరు, చేతిలో ఆయుధం పెట్టిన కొనవాని కానీ దాగి ఉన్నాడు కానీ ఆవేదన పొందిన వానిని కానీ నీవు ఎవరైనా సూచితవా అని అడగవలెను. వారు చెప్పిన సమాధానాలను బట్టి వారిని మరికొన్ని ప్రశ్నలు వేయవలెను. దిక్కులేని వాడుగు అతని శరీరంపై ఉన్న వస్తువులను, ఉపభోగములను, వస్త్రములను, వేషమును, భూషణములను పరిశీలించి వాటి క్రయ విక్రయములను చేయు వర్తకులను, వారికి అతనితో ఉండిన సంబంధము, వారి నివాసము, దానికి కారణము, వారి వృత్తి, వ్యవసాయము, వ్యవహారమును అనువదించిన వారిని ప్రశ్నించవలెను. కామక్రోధములకు వశుడైన పురుషుడు గాని, పాపిష్టియగు స్త్రీని గాని, త్రోడుతో గాని, శత్రువునితో గాని.